హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేసిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నా సరే మీకైతే నోటిఫికేషన్ విడుదల చేసింది. సో అదేవిధంగా ఈసారి నెక్స్ట్ మంత్లో మనకు రేషన్ ఇవ్వబోతున్నప్పుడు మనకు రేషన్లో మళ్ళీ ఈ సరుకులు అయితే యాడ్ చేసి మీకు ఎక్స్ట్రాగా ఇవ్వబోతున్నారండి. దాంతోపాటు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్లు ప్రతి నెల ఇంటి వద్దకు వచ్చి ఇస్తూ ఉండేవారు కదా. సో దానికి సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. మీకు స్టోర్లో ఇస్తారా లేదా మీ ఇంటి వద్దకే ఇస్తారా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ అఫీషియల్ అప్డేట్ని మీరు కంప్లీట్గా తెలుసుకోవడానికి ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి Vasavi Media Works ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి సబ్స్క్రైబ్ అయ్యి ఖచ్చితంగా లైక్ చేయడానికి ప్రయత్నించండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేసిందండి. సో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి మనకు ప్రభుత్వ పథకాల మీద అయితే దృష్టి సారించింది. అదేవిధంగా మీకు సంబంధించి అంటే రేషన్ ఏ విధంగా పంపిణీ చేయాలి, దాంతోపాటు రేషన్లో ఏ ఏ సరుకులు యాడ్ చేస్తున్నారు అనే అన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ప్రతి నెల మీకు రేషన్ అయితే ఇంటి వద్దకే వచ్చి ఇచ్చేవారు కదా. సో నెక్స్ట్ మంత్ నుంచి అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రచారం సమయంలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో మీకు రేషన్ డీలర్ల వద్దనే మీకు రేషన్ అయితే అందుతుంది. సో మీరు మీరు ప్రతి నెల రేషన్ స్టోర్ వద్దకు వెళ్ళి మీరు రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మీకు సంబంధించి ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో వెహికల్ వచ్చి మీ ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తూ ఉంటాయో దాన్ని అయితే పూర్తి స్థాయిలో నిలిపివేస్తున్నారండి. సో దానికి సంబంధించి మనకు త్వరలోనే అప్డేట్ కూడా విడుదల చేస్తారు. సో అదేవిధంగా మీకు రేషన్లో ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు అంటే మనకు గత ప్రభుత్వంలో చక్కెర, కందిపప్పు, బియ్యం ఈ విధంగా ఇచ్చేవారు. సో అయితే మనకు ఆ కందిపప్పు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇచ్చేవారు, మిగతా ప్రాంతాలకు ఇచ్చేవారు కాదు. అంటే పెద్ద మొత్తంలో స్టాక్ లేదనే ఉద్దేశంతో మనకు కొన్ని రాష్ట్ర కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇచ్చేవారు. సో అయితే ఇప్పటి నుంచి మీకు ప్రతి ప్రాంతానికి సంబంధించి మీకు మీ స్టోర్ వద్ద మీకైతే కందిపప్పు అయితే ఇస్తారు. సో మనకు మార్కెట్లో కందిపప్పు రేట్లు భారీగా పెరిగిన నేపథ్యంలో మనకు చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ అధికారితో మాట్లాడి మొత్తం అందరికీ కందిపప్పు అందే విధంగా చూడాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో మనకు కందిపప్పు అయితే పెద్ద మొత్తంలో గవర్నమెంట్ అయితే కొనుగోలు చేసి నెక్స్ట్ మంత్ నుంచి మనకందరికీ కందిపప్పు అయితే పంపిణీ చేస్తారు స్టోర్ల వద్దనే. సో అదేవిధంగా మీకు సంబంధించి అంటే మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ చాలా వరకు అంటే ఈ చక్కెర కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, చాలా వరకు అవకతవకలు అంటే మనకు ప్యాకింగ్ చేసేటప్పుడే మనకు తక్కువ వెయిట్తో తక్కువ తూకంతో మనకైతే ప్యాకింగ్ జరిగి ఈ విధంగా వచ్చేవి. సో దాన్ని దాన్ని పరిశీలించిన అధికారులు ఇక నుంచి అవన్నీ అవి అవన్నీ పంపిణీ చేయకుండా రద్దు చేసి, సో అది పొరపాటున జరిగిందా లేదా కావాలని అధికారులు ఆ విధంగా చేశారా అనేది అనే విషయాన్ని తెలుసుకొని మీరు వాళ్ళకు వేరే ప్యాకింగ్ వేరే విధంగా ప్యాకింగ్ చేసి అంటే ఎంత వెయిట్ అయితే మీరు ప్యాక్ ప్యాకెట్ మీద మెన్షన్ చేశారో అంతే వెయిట్తో ప్రజలందరికీ పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. సో మీకు సంబంధించి మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా కూడా మీకైతే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ మళ్ళీ ఇప్పటి నుంచి మీరు కొత్త రేషన్ కార్డులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో వాటికి సంబంధించి మనకు త్వరలోనే ప్రభుత్వం నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదల కానుంది. సో దానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలి, మీరు ఎక్కడ ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు, సో ఏ విధంగా దాని ప్రాసెస్ ఉంటుంది అని అన్ని విషయాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నేను మీ అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీకైతే రేషన్ మీకు రేషన్ డీలర్ల వద్దకే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఖచ్చితంగా స్టోర్ వద్దకే రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మనకు ప్రభుత్వం నుంచి అంటే ఇప్పుడు ఏ ఏ సరుకులు పంపిణీ చేయాలా అనే దానికి సంబంధించి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో అది అది కంప్లీట్ అయిన తర్వాత మీకు మీకు ఈ నెక్స్ట్ మంత్ మీరు స్టోర్ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే మీకు రేషన్ డీలర్ బండి వస్తుందా, ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేస్తారా అనే విషయానికి సంబంధించి కూడా మీకు మళ్ళీ అప్డేట్ అయితే చేస్తారు. సో ప్రజా ప్రస్తుతానికైతే మనకు అధికారుల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం మీకైతే స్టోర్లోనే మీకైతే రేషన్ అందజేస్తారని తెలుస్తూ ఉంది. సో ఫైనల్గా మంత్ ఎండింగ్లో అంటే నెక్స్ట్ మంత్ వచ్చే ముందుగా మీకైతే నేను ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను, మీరు రేషన్ ఎక్కడ తీసుకోవాలి అనే దానికి సంబంధించి. అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే అంటే రేషన్ కార్డులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you.